ఈరోజు ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. మరి ఈ తుగ్లక్ పనులు కనుక ఈ ఆపకుంటే ఈరోజు మరి రాష్ట్ర లోగో నుంచి చార్మినార్ కాకతీయ తోరణం పోతుంది, రెండోసారి చార్మినార్ లోగో పోతుంది. ఆ తదుపరి కాకతీయులు నిర్మాణం చేపట్టినటువంటి సమైక్య రాష్ట్రంలో అన్నీ కూడా ఎడారిగా ఉన్నటువంటి చెరువులన్నింటిని కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మిషన్ కాకతీయ పేరిట తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తవ్వించినటువంటి వేలాది చెరువులన్నీ కూడా మీరు పూడుస్తారా అని చెప్పి తెలంగాణ రైతాంగంలో ఒక ఆందోళన ఉన్నది, తెలంగాణ ప్రజల్లో ఒక ఆవేదన ఉన్నది. మొన్న మొన్ననే కేసీఆర్ గారు కృషి ఫలితంగా అనేక మంది మా రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు రావాలంటే దానికి గుర్తింపు వచ్చిన తర్వాత దాన్ని ఏమైనా ఆ గుర్తింపు కూడా రద్దు చేస్తారా, లేక మా భద్రకాళమ్మ ఆలయాన్ని ఏమైనా మూస్తారా, వేస్తంభాల ఆలయాన్ని ఏమైనా కూల్స్తారా అనేది ఒక ఆందోళన చెందుతున్నారు. కాబట్టి దయచేసి ఈ ఆందోళనకు స్వస్తి పలకాలే. మరి ఈ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తక్షణమే మీరు విరమించుకోవాలి. దానికి మరి ఇక్కడున్నటువంటి మా ఇద్దరు సోదరమణులు, మా సీతక్క కానీ మా సురేఖక్క కానీ చొరవ తీసుకొని మీకున్నటువంటి పలుకుబడి ఉపయోగించి ప్రత్యేకించి వరంగల్ ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దు. మీకున్న పలుకుబడి రేవంత్ దగ్గర ఉపయోగించి ఈ తుగ్లక్ నిర్ణయాన్ని వెనుక తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఎంత ఘోరమైనటువంటి చర్యలకు చేపడుతున్నారంటే, నిన్న ఈ నిర్ణయం తీసుకోగానే ఒక బాధ్యత పౌరులుగా మరి అక్కడ ఉన్నటువంటి వరంగల్ ఫోర్ట్ ఆ తోరణం దగ్గర మేము పర్యవేక్షిస్తామని వెళ్ళగానే అక్కడ ప్రజలందరూ కూడా గుమ్మగూడిండ్రు. అక్కడ ఏదో కూర్చొని వాళ్ళతో ముచ్చటిస్తున్నటువంటి సందర్భంలో, ఆ చరిత్ర గురించి మేము తెలుసుకుంటున్నటువంటి సందర్భంలో, ఆ చరిత్రకారులు అక్కడ చెప్తున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున పోలీసు వాళ్ళందరూ కూడా హుటాహుటిన అక్కడ చేరి మా పైన కేసులు, అక్రమ కేసులు బనాయించటం చాలా బాధాకరం, శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నా పైనే కాదు, అక్కడ కాబోయే పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు, మరి ఎమ్మెల్సీ సారన్న గారు ఉండే, మాజీ శాసనసభ్యులు మరి నరేందర్ గారు, రాకేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీరి అందరిపైన కేసులు పెట్టడం చాలా బాధాకరం. ఏదేమైనప్పుడు కూడా ఈ కేసులకు భయపడే వ్యక్తులం కాదు మేము. మరి తెలంగాణ కోసం పరితపించి ఆ రోజులనే సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు మా పైన అనేక అక్రమ కేసులు పెట్టినా కూడా భయపడలేదు. ఈరోజు మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కాకతీయ తోరణం సింబల్ను కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తర్వాత ఈ అధికారికంగా లోగో పెట్టొచ్చు. కానీ గత పాలకులు సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వెంగళరావు గారి హయాంలో కూడా నా చిన్నతనంలో నేను చూసినాను, అనేక మంది ఈ రాష్ట్రానికి అతిథులుగా వచ్చినప్పుడు అనేక అఫీషియల్ ఫంక్షన్లలో కూడా కాకతీయ లోగోతోని అనేక బహుకరణలు కూడా చేసిండ్రు. చార్మినార్ లోగోతోని అనేక సందర్భాలలో మరి ప్రజెంటేషన్ చేసిండ్రు. అంటే గత పాలకులను కూడా కాదని మరి ఈరోజు చివరికి ఒక విషయం మీ అందరితో చెప్పదలుచుకున్నా, సమైక్య రాష్ట్రంలో కూడా చివరి సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ కాకతీయుల చరిత్రను మరి రాబోయే తరాలకు తెలియాలి, ప్రతి ఏటా కూడా ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి అప్పుడు శాసనసభ్యునిగా ఉన్నప్పుడు నేను అసెంబ్లీలో బయట పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తే మా వరంగల్ జిల్లా ప్రజల పక్షాన మరి ఆందోళనలు చేస్తే వారు నిధులు ఇవ్వకుండా కూడా ఉత్సవాలు చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఆ రోజు సమైక్య రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా మరి కాకతీయ లోగోతోనే ఆ ఉత్సవాలు చేయటం జరిగింది. అంటే ఈరోజు నాకు అర్థమైంది ఏంటంటే కొంతమంది కాంగ్రెస్ వాదులు కూడా ఈ లోగోను మరి ఆమోదిస్తున్నారు. కానీ మొన్న మొన్న వచ్చినటువంటి సమైక్యవాది చెప్పు చేతుల్లో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి మాత్రం మరి ఇవన్నీ కూడా ఈ లోగోలను ఈ సరిహద్దులను కూడా మళ్ళీ చెరిపేసి సమైక్యవాదానికి తెరలేపే విధంగా వీరి నిర్ణయాలు ఉన్నారు. కాబట్టి దయచేసి తెలంగాణ వాదులు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమం కూడా మరి ఈ జిల్లా కేంద్రం నుంచి నగరం నుంచే మరి ప్రారంభమైంది కాబట్టి మరి తెలంగాణ ఉద్యమం మరొక్కసారి మరి ఈ లోగోలోను మరి తీసేసే నిర్ణయాన్ని విరమించుకునే వరకు కూడా దశల వారీగా ఆందోళన చేయాలి. మరి ఈరోజు ఈ రౌండ్ టేబుల్లో మేధావులు, చరిత్రకారులు, శిల్పులు, కవులు, కళాకారులందరూ కూడా మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దశల వారీగా ఆందోళన చేయాలన్నారు. అందులో భాగంగా రేపు కాలేజీ సెంటర్లో ధిక్కార స్వరమైన వినిపించినటువంటి మా కాలేజీ గారి సెంటర్లో పెద్ద ఎత్తున మానవహారం మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఒకవేళ రేపు ఈ నిర్ణయం కనుక విరమించుకోకుంటే ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయంగా మేము భావిస్తున్నాం. తెలంగాణ వాదులందరూ కూడా ప్రత్యేక పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మరి అందరూ కూడా దశల వారీగా ఉద్యమం పెద్ద ఎత్తున చేపడతాం. ఈ నిర్ణయాన్ని విరమించుకునే వరకు మేము ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మరి నిర్ణయం తీసుకున్నటువంటి మేధావులకు, చరిత్రకారులకు, కవులకు, కళాకారులకు, విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు. ఖచ్చితంగా ప్రజల ఆలోచన విధానం మేరకు మేము ఉద్యమిస్తాం.